కశ్మీర్ సరిహద్దులో పాకిస్థాన్ ఆర్మీలో లెఫ్టినెంట్ ఆయేషా గస్తీలో ఉండగా భారత సరిహద్దులో గన్ఫైట్లో గాయపడి చిక్కుకుంది. ఆమె కాలు రక్తస్రావంతో కళ్లల్లో భయం, కానీ ధైర్యం తగ్గలేదు. భారత ఆర్మీ జవాన్ కెప్టెన్ విక్రమ్ ఆమెను కనుగొన్నాడు. మీరు శత్రువైన మానవత్వం మా మొదటి విధి అన్నాడు. విక్రమ్ బృందం ఆయేషాకు ప్రథమ చికిత్స చేసి ఆసుపత్రికి తరలించింది. ఆమె గాయాలు నయమయ్యే వరకు గౌరవంగా చూసుకున్నారు. ఆయేషా భారత సైనికుల ప్రేమ భావనను చూసి ఆశ్చర్యపోయింది. మీరు నన్ను ఖైదీలా కాక మనిషిలా చూశారు అంది కృతజ్ఞతతో. రెండు వారాల తర్వాత సరిహద్దు వద్ద అప్పగింత కార్యక్రమం జరిగింది. ఆయేషా ఇప్పుడు కోలుకుని తన కళ్ళ నడకతో పాకిస్తాన్ వైపు వెళుతూ ఆగి భారత ఆర్మీకి హృదయపూర్వక సెల్యూట్ చేసింది. ఆమె కళ్లల్లో కృతజ్ఞత, గౌరవం. విక్రమ్ ఆమె సెల్యూట్ కు సమాధానంగా తిరిగి సెల్యూట్ చేశాడు. ఆ క్షణం శత్రుత్వాన్ని మరిచి మానవత్వం గెలిచిన క్షణం. సరిహద్దులు విడదీసిన, గుండెలు కలిపిన ఈ సంఘటన ఆయేషా హృదయంలో శాశ్వతంగా నిలిచింది. భారత ఆర్మీ గౌరవం ఆమెకు కొత్త ఆదర్శాన్ని నేర్పింది. ధైర్యం, గౌరవం, మానవత్వం ఇవే నిజమైన సైనిక విలువలు.